మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదిహేను రోజుల పాటు పక్ష ఫలితాలు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ద్వాదశ రాశికి అనేది సశాస్త్రీని పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము వృషభ రాశి వారికి జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజుల ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైనటువంటి పద్ధతులను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా సొంత పైచ్యం కానీ నా కల్పనలు కానీ కల్పనలు కానీ భూతకల్పనలు కానీ ఏమీ ఉండవండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది మీరు ఖచ్చితమైనటువంటి శాస్త్రం చెప్పిందే తెలుసుకోవాలి అనుకునేటటువంటి వారు మా నా ఛానల్ని మీరు తప్పకుండా చూడండి లేదు అభూత కల్పనలు కావాలంటే మేము ఇష్టం చాలా మంది చాలా చాలా ఛానల్స్ చూస్తున్నాము అభూత కల్పనలు ఏమిటో అంటే మరి మాకు కూడా అర్థం కావట్లేదు ఒక జ్యోతిషుడిగా ఒక ఆస్ట్రాలజీగా నాకు కూడా అర్థం కానిటువంటి పరిస్థితులు అన్నీ ఉన్నాయి అది చేత మీరు వాటిని ఫాలో అవ్వచ్చు శా శాస్త్రీయమైనటువంటి విశ్లేషణ కావాలంటే మా ఛానల్ మీరు తప్పకుండా చూడండి ఓకే రెండు మూడు ఛానల్స్ చూస్తే మీకే అర్థం అవుతూ ఉంటుంది ఇంకా వృషభ రాశి వారికి జన్మంలోనే శుక్రని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది జన్మంలో శుక్రని యొక్క సంచారం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉంటాయండి ఇక్కడ లగ్ అంటే జన్మ రాశిలోనే కాబట్టి మన ఆలోచనలో కానీ మన ప్రవర్తనలో కానీ చాలా అన్ని తేడా ఉంటాయి చాలా చక్కటిగా ఉంటాయి దేవుడి మీద భక్తి ఉంటుంది భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంటుంది కుటుంబంలో అనుకూలత ఉంటుంది జన్మంలోనే కాబట్టి శరీరం కూడా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది శరీరానికి సంబంధించి కాబట్టి అట్లాగే ఈ లలిత కళలన్నిటికీ కూడా ఆయనే ప్రధాన కారకుడు కాబట్టి అటు సంగీతంలో కానీ సాహిత్యంలో కానీ నృత్యంలో కానీ శిల్పంలో కానీ లేదా చిత్రలేఖల్లో కానీ ఇట్లాంటి ఏ లలిత కళల్లో అయినా ప్రవేశం ఉన్నట్టయితే వారికి ఒక చక్కటి అవకాశం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది కొత్తగా ప్రవేశించినటువంటి వారికి ఒక కొత్త మంచి వేదిక కూడా దొరికేటువంటి అవకాశం ఉంటుంది అట్లాగే సినిమా రంగంలో వారికి టీవీ రంగంలో వారికి అలాగే సోషల్ మీడియాలో ఉన్న వారికి కూడా మంచి అవకాశాలన్నీ శుక్రభగవాను కల్పిస్తాడు అట్లాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి కూడా అనుకూలుడే శుక్రుడు కాబట్టి ఈ విషయాలన్నీ గమనించుకోండి ఇకపోతే ద్వితీయ స్థానంలో రవి గురువు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది అయితే ద్వితీయ స్థానంలో రవి యొక్క సంచారము శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలదు ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగానే ధనానికి అంటే మన శుక్రుడు ఏ ఫలితాలు ఇస్తాడో అనుకుంటున్నామో ఆ ఫలితాలు అదే ధనం రావడం కాదు డబ్బులు రావటం కానీ అట్లాంటివి ఏమి కొంచెం ఇబ్బంది ఉంటుంది కుటుంబంలో కూడా ఆ ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉండదు చిన్న చితక అనారోగ్య సమస్యలు జరువు దగ్గు జ్వరం లాంటివి కూడా పొడవు అవకాశం ఉంటుంది రవి వలన అదే అదే రాశిలో మిథునల్లోనే గురువు యొక్క సంచారం ద్వితీయ స్థానంలో జరగటం అనేది శుభప్రదమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేట అవకాశం ఉంటుంది ఈయన ధనానికి లోటు రాకుండా చూస్తాడు రఘు వల్ల ధనాన్ని కూడా లోటు చేయడానికి అవకాశం ఉంటుంది కానీ గురువు దబ్బులిస్తూ ఉంటాడు మనకి ఇక్కడ ఆ చేత ఇంట్లో కూడా మంచి వాతావరణం ఉండేటట్టుగా ఈయన అనుగ్రహిస్తారు గురువు అలాగే మాట కూడా చాలా స్మూత్గా ఎదుటివాడు ఎవరు కూడా మన మాట వల్ల బాధపడకుండా ఉండేటట్టుగా చక్కటి మాట్లాడే విధానాన్ని కూడా గురువు ప్రసాదిస్తూ ఉంటారు ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా గురువు ద్వితీయ సంచారం వల్ల కలుగుతూ ఉన్నాయి ఇకపోతే తృతీయ స్థానంలో బుధుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి బుధని యొక్క సంచారం తృతీయ స్థానంలో శుభ ఫలితములు నివజాలు ఎవరి యొక్క సహకార సహాయ సహకారాలు ఇంట్లో వారు కానీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కానీ మనం ఉద్యోగ స్థలంలో కానీ వ్యాపార స్థలంలో కానీ ఎక్కడ మనకి అంత ఎవరి యొక్క సహాయ సహకారాలు ధన విషయంలో కానివ్వండి మాట విషయంలో కానివ్వండి ఏ విషయంలోనూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు మనకి ఈ పదిహేను రోజులు ఈ బుధుడు తృతీయంలో సంచరించేటటువంటి కాలంలో మనకి లభించవు ఇకపోతే చతుర్థ స్థానంలో కుజ కేతువులు వీరిద్దరు కూడా సంచరిస్తూ ఉన్నారు వీరిద్దరూ కూడా ఇంచుమించుగా చాలా వరకు నూటికి తొంభై పాళ్ళు ఒకే రకమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు అది మనమే చెప్పుకోక్కర్లేదండి శాస్త్రం కూడా కేతు కుజవత్ అని చెప్పి చెప్పింది అందుచేత చతుర్థ స్థానంలో కుజుడు కానీ కేతువు కాని ఉయోగించ ఈ చతుర్థ స్థానం అనేటటువంటిది సుఖ సుఖస్థానం అని కూడా అంటుంటారు మాతృస్థానం అంటారు విద్య స్థానము అంటారు కాబట్టి ఇక్కడ మనకి ఈ చతుర్థ స్థానంలో ఇప్పుడు తల్లి తల్లిగారితో మనకు అనుబంధం కొంచెం తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది అలాగే విద్య విషయంలో కొంచెం వెనకబడ వెనకబడటం జరిగే అవకాశం ఉంటుంది భూమి గృహం వాహనం ఇట్లాంటివన్నీ కూడా ఏదో నల్లా ఇంట్లో నల్లా పోవటం బైకు మన కారు ఏదో ఉంది అది ఏదో కొంచెం ఇబ్బంది పెట్టడము ఏదో రిపేర్ రావటము ఇట్లాంటి ఇబ్బందులన్నీ కూడా కలుగుతూ ఉంటాయి కేతువులు ఇద్దరు వల్ల కూడా అంచేత ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఖచ్చితంగా ఈ పదిహేను రోజులు అనుకూలమైన కాలము కానే కాదు ఇది గమనించుకోండి ఇకపోతే దశమ స్థానంలో రాహుగ్రహం యొక్క సంచారం జరుగుతున్నదండి ఈ రాహుగ్రహం యొక్క సంచారం దశమ స్థానంలో అంత శుభవలితాలు ఎవరు కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ఎందుకునో కారణం లేకుండా ఆ కారణంగా సడన్ గా హైక్ పైకి వెళ్ళడం జరుగుతుంది ఈ పదిహేను రోజుల్లోనే వ్యాపారం మీ సొంత వ్యాపారం అనుకోండి మరి కారణం ఏంటో తెలియదు సడన్ గా పైకి వ్యాపారం మీరు ఊహించిన దానికంటే పైకి వెళ్ళగలుగుతారు ఒకటి రెండు రోజులు మళ్ళీ వెంటనే ఈ పదిహేను రోజుల్లో జరిగేది అది కూడా సడన్ ఫాల్ అంటే ఎందుకు రెండు రోజులు బాగా జరిగిపోతుంది వ్యాపారం ఊహించిన దానికంటే కూడా తర్వాత సడన్ గా డౌన్ అయిపోతుంది దానికి కారణం మనకి ఊహించలేవండి కారణం రాహుగ్రహం యొక్క స్వభావం అట్లాగే ఉంటుంది అదే కాకుండా రాహుగ్రహం వల్ల ఈ విషపూరితమైనటువంటి క్రిమి కీటకాదుల వల్ల కూడా అంటే ఉదాహరణకి బల్లులు జెర్రిలు తేళ్ళు బొద్దింకలు దోమ ఇట్లాంటి వాటి వల్ల కొంత ఇబ్బందులు కలిగే అవకాశం కూడా మనకి రాహు వల్ల కనబడుతూ ఉంటుంది ఇకపోతే ఏకాదశ స్థానంలో శనిశ్వరుని యొక్క సంచారం జరుగుతుందండి ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నప్పటికీ కూడా అది స్వాభావికంగా నైసర్గిక నై నైసర్గికంగా అది శుభగ్రహం కావచ్చు అశుభగ్రహం కావచ్చు ఏది ఉన్నప్పటికీ కూడా ఏ విధమైనటువంటి గణితము లేకుండా అటు జాతకంలో కూడా ఖచ్చితంగా ఏకాదశ స్థానంలో యోగిస్తుందని చెప్పేసి మనకి పూర్వులు మన ఋషులు ఈ మనకి ఈ జ్యోతిష్యాన్ని అందించినటువంటి వారికి చెప్పడం జరిగింది పదకొండవ స్థానంలో శినీశ్వరుని యొక్క ప్రభావం వల్ల సంచారం వల్ల మనకి ధనం బాగా లభిస్తుంది ఇంట్లో నువ్వు బయట అందరి యొక్క సహాయ సహకారాలు అందుతాయి ధనార్జన బాగుంటుంది ఏదైనా వ్యవహారం మొదలెట్టినట్టయితే ఆ వ్యవహారంలో మీ యొక్క నిపుణత కనబడుతుంది మీరు ఆ వ్యవహారాన్ని విజయవంతంగా పూర్తి చేయడం కూడా జరుగుతూ ఉంటుంది ఈ శనేచువరి యొక్క ప్రభావం వల్ల ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ పదిహేను రోజులు మనకి ఈ గ్రహాల వల్ల కలుగుతూ ఉన్నాయి ఇప్పుడు మీరు విన్నారు కదండి ఇందులో ఏ ఏ గ్రహాల వల్ల అశోభం జరుగుతున్నది ఏ గ్రహాల వల్ల సుఫలితాలు కలుగుతున్నాయి ఏ ఏ విషయాలలో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క విషయంలో మనం చెప్పుకోవడం జరిగింది కదండి అది కొంచెం జాగ్రత్తగా గమనించండి ఒకవేళ మర్చిపోతే రెండోసారి కూడా వినండి విన్న తర్వాత మీరు ఆయా విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆ దేవుడి దగ్గర మనం ప్రార్థించేటప్పుడు రోజు పూజలో ఓ రెండు నుంచి ఐదు నిమిషాలు మనం కేటాయించమని చెప్పుకున్నాం కదండి నవగ్రహ మంత్రాలు కావచ్చు గాయత్రి కావచ్చు లేవో ఏవో నవగ్రహాల ప్రభావం తగ్గడానికి వీలుగా ఉండేటటువంటివి చాలా చెప్పారు సుందరకాండ శివ శివాభిషేకం ఇట్లాంటివన్నీ చెప్పారుగా అందులో ఏది ఆచించినా కూడా ఈ దుష్ప్రభావాల నుంచి మీరు బయటపడతారు కేవలం కొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయని చెప్పి ఏమి కంగారు పడవద్దు మీరు ఇది కేవలము గోచార ఫలితమే దీని ఫలితము పదిహేను పదిహేను పర్సెంట్ వరకు నూటికి పదిహేను శాతం మాత్రమే మీకు ఉంటుంది మిగతాదంతా కూడా జన్మజాతకం మీద ఆధారపడి ఉంటుంది నిష్ణాతులు లేని వారి చేత రాయించుకోండి దానికి ఇది అనుసంధానం చేసి చూసుకున్నట్టయితే మీకు ఎప్పటికప్పుడు ఫలితాలు మీకే అర్థమవుతూ ఉంటాయి అందుచేత నిష్ణాత లేని వారి చేత రాయించుకోండి లేదు మీకు ఎవరు దొరకలేదంటే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది అట్లా మీరు కింద కనబడినటువంటి నెంబర్తో సంప్రదించవచ్చును శుభంభూజా